అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే మాకు అందిన సమాచారం మేరకు గుడ్ మార్నింగ్ టీంకి ఈరోజు ఒక సమాచారం తెలిసింది. ఆ సమాచారం ఏంటంటే ఆదోనిలో విచ్చలవిడిగా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి జనాలని ఏ రకంగా మోసం చేస్తున్నారు. దాదాపు మేము ఒక 2 నెలల కింద కూడా చెప్పాము, హజ్జుకు పోతారని చెప్పి చాలా మందికి రాండి మేము బట్టలు ఇప్పిస్తాము, డబ్బులు ఇప్పిస్తామని చెప్పి పిలుచుకొని పోయి కూడా ఇక్కడ చాలా చాలా వార్డుల్లో కూడా జరిగినాయి. అది మరవకుండానే మరి ఒక కొత్త మళ్ళీ వ్యక్తి, మళ్ళీ ఒక కొత్త అజ్ఞాత వ్యక్తులు మళ్ళీ ఒక ఇస్వి చుట్టూ ఆదోని పక్కన ఇజ్వీలో ఒక సమాచారం తెలిసింది. ఏందని ఆ ఏదైతే గురికి ఆ బాధితుడు ఎవరైతే ఉన్నారో ఆ బాధితుడు ఎవరో కాదు, ఈయనేనండి. ఈయనకి ఏం జరిగిందో ఆయన నోటి నుంచే సమాచారం విందాం మేము.
नमस्ते सर, मेरे बीवी के वास्ते मैं पैसे जतन करके रखा था सर। वो दूसरे लोग आके सब पैसे मेरे को ब्लैकमेल करके पैसे लेके जाने के बाद से सर ये सब प्रॉब्लम है। ये प्रॉब्लम मेरी जरूरी के वास्ते मैं पैसे उठा के रखा था सर, इलाज के वास्ते, वो पैसे गुम गए सर। जल्दी से जल्दी पुलिस वाले सर जरा जल्दी से जल्दी पैसे मेहरबानी से दिलाना का तो मैं पुलिस वाले सर को रिक्वेस्ट करता हूँ सर।
ఇది జలాల్ బాషా గారు చెప్పడం ముఖ్య ఈ ఉద్దేశం ఏంటంటే ఆదోని ప్రజలకు మీరు నాకు జరిగిన సంఘటన మీకు జరగకున్నట్ల మీరు హుషారు పడండి అని ఆయన మీకు మెసేజ్ ఇస్తున్నారు. ఆయన జరిగిన సంఘటన ఏంటంటే ఆయనకు పిల్లలు లేరు, మీకు పిల్లలు కలుగుతాయి, నా దగ్గర టాబ్లెట్ ఉన్నాయి, నేను మీకు పిల్లలు అయ్యేటట్టు చేస్తాను, నా సక్సెస్ స్టోరీ చాలా ఉన్నాయని చెప్పి ఆయనకి మాటలతో భ్రమ పెట్టి ఆయనకి హిప్నాటిజం టైపు ఆయనకు వశం చేసుకొని ఒక టాబ్లెట్ ఇచ్చారంట. ఆయన నోటితోనే చెప్తున్నాడు. ఆ టాబ్లెట్ తీసుకోవడం నుంచి నేను ఏం చేస్తున్నానో ఏం లేదో అతని ఆధీనంలోకి నేను వెళ్ళిపోయినానని చెప్తున్నాడు. ఆధీనంలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి నేను ఆదోనికి రావడం జరిగింది, ఏటీఎంకి రావడం జరిగింది, ఏటీఎం నుంచి డ్రా చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఇవన్నీ నాకు ఏమీ తెలియదు. కాకపోతే నాకు గంటన్నర తర్వాత మెసేజ్ చూసుకున్న తర్వాత నేను ఏం చేసినాను అనేది నాకు గుర్తొస్తుందని ఆయన అంటున్నాడు. తర్వాత అక్కడే ఉన్న పక్కన బ్యాంక్ మేనేజర్ కూడా అడిగారంట, సార్ ఆ సీసీ ఫుటేజ్ ఇవ్వండి ఆయన పర్సన్స్ అంటే, మీరు ఫస్ట్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి, తర్వాత ఆ ఫుటేజ్ ఇస్తామంటున్నారు. సో దీనికి కూడా ఏంటంటే పోలీస్ అధికారులు కూడా ఇలాంటి సంఘటనలు మరీ జరగకున్నట్ల ఆ సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో తీసుకొని ప్రతి ఒక్కరికి అది ప్రతి ఒక్కరికి విలేకరుల ద్వారా, మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి పోస్ట్ చేసి ఆదోనికి మళ్ళీ మరలా ఇలాంటి సంఘటనలు జరగకున్నట్ల మీరు జాగ్రత్త పడి అందరినీ జాగ్రత్త పెట్టేలా చూసుకోవాలని చెప్పి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మేము కోరుకుంటున్నామండి. Thank you.